అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. ప్రభుత్వం ప్రధానంగా రేషన్ ఇవ్వడానికి మరియు సమాజంలోని ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు ప్రభుత్వ పథకాలను అందించడానికి ఒక రేషన్ కార్డును ప్రభుత్వ పత్రంగా అమలు చేసిందని మనందరికీ తెలుసు. అయితే రేషన్ కార్డు హోల్డర్ల కోసం ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చింది. దాని గురించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజస్థాన్ ప్రభుత్వంలో అయితే ప్రజలకు ఉచితంగా గోధుమలు, బియ్యం, నూనె గింజలు ఇస్తున్నట్లుగానే దేశంలోని అన్ని ప్రాంతాల ప్రజలు ఇలాంటి వాటిని పొందాలని ప్రధాని మోదీ ఆకాంక్షించారు. అయితే మొదట్లో ఒకటి రెండు వస్తువులు అందకుండా పంచదార, పప్పులు, అదేవిధంగా ఇతర రేషన్ సరుకులు ఇచ్చే విధానం అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక నుంచి రేషన్ కార్డుకు తొమ్మిది వస్తువులు ఇవ్వనున్నట్లుగా సమాచారం అయితే వచ్చింది. అయితే మీరు ఈ రేషన్ కార్డుని పొందాలి అనుకున్నా, తొమ్మిది వస్తువుల్ని పొందాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా భారతదేశంలో మాత్రమే పుట్టుండాలి. ఆ తర్వాత దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు మాత్రమే ఈ పథకం యొక్క ప్రయోజనం పొందగలుగుతారు. మరియు సంపద స్థానంలో ఉన్నవారు మాత్రం ఈ పథకంలో ఎటువంటి ప్రయోజనం పొందలేరు. కొత్త రేషన్ కార్డులో కుటుంబ సభ్యులు మాత్రమే తమ పేరు నమోదు చేసుకోవాలి మరియు ప్రతి కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఇది చాలా అవసరం. అవసరమైన పత్రాలు ఆధార్ కార్డు నివాస ధృవీకరణ పత్రం, బ్యాంక్ వివరాలు, passport size photo, mobile number Aadhaar కార్డుతో ఖచ్చితంగా లింక్ చేయబడి ఉండాలి. అధికారిక website N F S A dot gov dot ఇన్కి వెళ్ళి రేషన్ కార్డును ఎంపిక చేసుకుంటే కనుక అక్కడ మీ రాష్ట్రం మరియు మీకు ration card ఎక్కడ ఉంది అన్న పూర్తి సమాచారాన్ని మీరు నమోదు చేసుకుంటే మీ ప్రాంతంలో ఈ పథకం యొక్క లబ్ధిదారులు ఎవరు, ఎక్కడ ఉన్నారో తెలుసుకోవచ్చు. అయితే ప్రభుత్వ పథకం ద్వారా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహార ధాన్యాల కొరత రాకూడదని ఈ పథకం అమల్లోకి వచ్చిందని మీరు కూడా అర్హులైతే ఖచ్చితంగా దరఖాస్తు చేసుకొని ration card ద్వారా తొమ్మిది వస్తువులను మీరు పొందుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి telugu wallet.